నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం సముద్ర నౌకల యజమానులకు శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే, కువైట్లో మే ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్య తమ యొక్క పరిస్థితులను పరిష్కరించుకుంటే సముద్ర నౌకల యజమానులకు జరిమానా నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి అంతర్గత వ్యవహారాల మంత్రి నిర్ణయం జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ యూసఫ్ సౌద్ ఆల్ సబా గారు ఆదేశాలు జారీ చేశారని చెప్పి, ఆయన ఈ మినహాయింపును యజమానులకు వర్తింపచేయాలని చెప్పి ఆ యొక్క ఆదేశాలలో తెలిపారు. అలాగే లా నెంబర్ ముప్పై ఆరు బై పంతొమ్మిది వందల అరవై ప్రకారం వారి యొక్క స్థితిని క్రమబద్ధీకరించడానికి కోస్ట్ గార్డు యొక్క జనరల్ అడ్మినిస్ట్రేషన్ ను సందర్శించేవారు ఈ వ్యవధి తర్వాత సరైన రిజిస్ట్రేషన్ లేదా రెన్యువల్ లేకుండా పట్టుబడిన వ్యక్తులు జరిమానాలు ఎదుర్కొంటారని చెప్పి, రెన్యువల్ లావాదేవీలు నిర్దిష్ట సమయంలో ప్రాసెస్ చేయబడతాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నొక్కి చెప్పింది. ఎవరైతే పడవలు కలిగి ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు జరిమానాల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.